అరే ఇంటి వెనక పోతుంది రాదా?
ఏ మెల్ల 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 ఏ.
మటన్ కడుగుతానా?
నే కుక్కర్.
కుక్కర్ పెట్టు, కుక్కర్.
కుక్కర్ రా.
chicken mutton.
పెట్టు. ఇదా ఇదా ఇది ఏమున్నా సార్? ఏం లేదు, అట్టిదే ఇది.
కాదు, ఇంకోటి ఉండదు.
ఆ బండలు తీస్తే వాళ్ళు ఏమని రడాడు మరి. అట్నే పక్కా సరే మంచిగా.
వీడియోస్.
ఆగం.
మన భోజనం.
నువ్వు చీర మీదికి చెప్పుకోవాలి.
వేసేయ్.
పోయి.
అంటే ఇలా పొద్దున స్టార్ట్ అయితే
సాల్ట్.
పైకి
డాడీ మటన్ తెస్తున్నాడు.
దాన్ని ఎటు జరపక మరి మంచిగా ఉంది, మంచిగా ఉంది. ఏయ్, ఇంకా కుక్కనే వెళ్తావరా? అత్త పోదు మళ్ళీ.
థమ్స్ అప్ కరెక్ట్ టైం తెస్తాడు.
పోరా, అన్న పోరా, అక్కడ పోరా.
థమ్స్ అప్ తెస్తాడు డాడీ.
మీరు అన్న పోరా చింటూ.
వేరే పోయి పెట్టుడా?
ఏయ్, లే లే.
ఫ్రెండ్స్, మటన్ వండుకుంటున్నాం. chicken మటన్ రెండు వండేద్దాం ఇప్పుడు. మా డాడీ అయితే మటన్ తెచ్చిండు. Thums up they.
దాని కొట్టు, దాని కొట్టు.
దాన్ని ఎందుకు పిలిచినవరా? ఇప్పుడు దాన్ని కూడా కంట్రోల్ చేయాలి ఇప్పుడు, అటు ఇటు అని.
పాలు తెచ్చిన, పెరుగు తెచ్చిన.
సార్
కచరాలు వదలవా? ఓ వస్తాను లైన్ పట్టు. అరే నీ మంట పెడతా.
పోసుకున్నాడు పోసుకున్నా.
అది వేరే వేరే అనుకోండి.
బరాబర్ ఉడుకుతాను కదా, ఉడకని.
దానికి కత్తి చేస్తే రెండు అవుతుంది.
రెండు అయితే అయిన తర్వాత ఇంకో కహో మటన్ chicken రెండు.
మటన్ కావాలి, chicken అంటాడు.
రెండు.
అది చాయ్ చేయి,
దాంట్లో అన్ని జర్రీ మళ్ళీ తీస్తే
ఎన్ని పొయ్యిలు పెడతారు?
చాయ్ చేయి అంటాడు.
జర్రీ జర్రీ.
మటన్ బాగా సేపు ఉడకద్దా ఇప్పుడు మళ్ళీ.
మూడు రుచి ఏ నువ్వు పడేరా, వాసన వస్తుంది. తినే
ఒక ఇద్దరు ఉంటే
అనుకోది కాదు మాట కానీ
ఏంటి పెట్టాలి?
మూతల
మూడేనా టమాటాలు?
నీళ్ళకడ పెడతా ఏమో.
బండి
బండి అంతే. అది అది
మనుషులకు ఎండ తాకినా మంచిదే కానీ కారుకు తాకని.
మీరు ఏమైనా పైసలు రాసిన చంద్రయ్య ఏ తారీఖు?
చాయ్ అందరు తాగుతారా?
ఒకవైపు చాయ్, ఒకవైపు chicken.
మటన్ కడుగుతానా?
మే నేహ కుక్కరి.
కుక్కర్ పెట్టు, కుక్కర్కి
తింటా కుక్కరీరా రే.
మటన్ కడుగుతాను ఇక
వీడు అన్నీ అయిన వాళ్ళు రెడీ.
మంచిగా. ఆ కుక్కరి సర్ఫ్ పెట్టిన దానికి.
అటుంటే అదే ఉండదు ఇప్పుడు ఏమైంది?
ఇంకో పెడతానా మటన్ కొంచెం?
దాన్ని పెట్టే. మళ్ళీ మనం వస్తాం.
అయ్యో చాయ్ దీనికి ఏది ముట్టుకుంటే ఏంటి సారు?
అత్తే చూడు ఎంత
ఇల్లు అన్నీ వస్తాను.
డబ్బా
నూనె
ఇంకేమున్నా చెంచున్నది అదే పడేయానే.
పోసుకోవాలి.
ఇగో
నూనె కూడా ఇంట్లో కొంచెం మెల్లగా తీవు, మెల్లగా, ఎందుకంటే నువ్వు అసలు గిడ్డు పెట్టి అసలు నువ్వే నవ్వుల.
బగారాకు,
కూర
మసాలాలు.
అంటే అన్నం ఉన్నది.
చాలా ఇటు
గీసాలు. అదేంటిది?
కారం కారం మరి ఫస్ట్ డబ్బా
కొమ్మలి కొమ్మలి మీద కొమ్మలి.
కారం ఉన్నది. కిలో 60 ఎకరా నీళ్ళు ఉన్నది ఇంట్లోనే.
చెంచు ఉన్నదాడా? చెంచే ఎయ్, ఎంత ఎత్తావంటే
లేవటి కాలుతో లేవటి.
ఎయ్.
కారం డబ్బా ఇది.
చాలు, కొంచెం ఇంకా కొంచెం కారం దీపం. కారం, ఈ కారం దబ్బిటి.
పొత్తన పట్టు, ఎంతెంత పోయాలి?
పోయి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
గంతే, ఇంకా సగం.
ఐదు.
సగం అంటే.
ఏం కాదు, కొంచెం కారం ఉంటే రోగం తిరుగుతుంది.
ఆగేస్తుంది.
ఆగుడేం ఆగది, అదే వస్తుంది.
తొందరగా అవి ఇద్దాం.
ఏవా?
సగం.
పచ్చిమిరపకాయలు అయిపోయినా పావు కిలో.
ఏయ్, ఇంకొన్నాయి పచ్చిమిరపకాయలు. చాలు, పచ్చిమిరపకాయలు మా ఉన్నాయి కానీ రెండు మూడు ఉంచు, ఎందుకంటే అరకిలో chicken. ఇంకా రెండు మూడు పోస్తాయి ఇక. ఇప్పుడు ఏమో వేసేది ఉంది.
లేవు కదా ఉల్లిగడ్డ.
వాడు ఎంతమంది నేర్చుకుంటారు.
గోల్నాక గోల్నాక. అవి ఓలని ఎత్తా.
వేసాయి.
ఏయ్.
అల్లం వేసేస్తున్నాం.
ఈ చాయ్ పత్తి చక్కెర రాదు.
చాయ్ పత్తి
నువ్వు తాగినంత తాగి తర్వాత వెనక సిరోలు తాగితే తాగే, లేకుంటే లేదు. కానీ
నాకు కూడా వెయ్యి చాయ్.
జాలి నాకెందుకు ఇస్తాను.
ఈడెందుకున్నది రా నీ అవ్వ, ఈడ లేవు.
టబ్బులే కొన్ని పోయి అంత రోత రోతున్నది కాదు సారు, కొన్ని.
అన్నీ రోత రోతనే ఉంటాయి నీకు. కడిగి కడిగి ఎప్పటికీ నల్ల తూటు కాడనే ఉంటావు నువ్వు.
ఇగో పెట్టుదిగా chicken మటన్ వేసి ఇంకా ఒక్కసారి తేలు పట్టి బారు.
ఏంటిది? వచ్చేది తెలియదు అంటున్నాను.
మర్చిపోయినాం కదా, మర్చిపోయినాం కదరా, మళ్ళీ తీయన్న మరి.
ఏం కాదు.
ఇదేంది మళ్ళీ అదే?
మటన్ ఆగమాగం వేసేసాం ఫ్రెండ్స్, వీడియో ఆన్ చేయకముందే. ఓడొచ్చింది.
నేను చెప్తాను.
ఇదా?
ఇంకా పెట్టిన
గిడ గిడ గిది. ఓకే.
వారేసింది చూసినావా?
ఈ వారేనా?
chicken పోసై.
హాఫ్ కేజీగా?
పోయి.
చాలు.
ఇది అటు పెట్టు, ఆ గంట అల్ల పెట్టు.
అలా వీడియో తీయాలండి.
పొరగానే చిన్న పొరగానే.
బాగా ముసలైన. దాంట్లో ఏం మసాలాలు వేయాలి అత్తయ్య?
వారిటు.
వచ్చిరా అనుకో, మిగిలదు మరి.
నీళ్ళద్దా?
నీళ్ళు
ఇది బియ్యం బత్తాయి కారేసింది కదా, అంత కవర్ అంతా ఆరేస్తాను కదా, ఐదు రూపాయలు. ఏం కాదు, బాగా కూర అయితే పెట్టద్దు. ఇది బాగా బాగా కూర అయితే పాసిపోతుంది మరి. పోయి, పోయి, పోయి,
కానీ అగ్గి చుట్టూ.
పోయి, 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 పోయి. సిపి సిపి చాలు. మూత పెడతారా?
పెట్టు.
అది పేగు.
గ్యాస్ నిండాలి చూసుకొని.
ఉండదు, అంతే చెప్పరా. ఇదే.
ఆగిపోతుంది. పొగ అయితే దంచుతాంది అటు ఇటు ఇటు అటు. అది మటన్ కుక్కర్లో, అది chicken. ఇప్పుడు పక్కన మూత పెట్టాక
మూత పెట్టినాక బాగు. లేకుంటే నువ్వు లేక కుక్క పెట్టినా పెట్టినా.
చాలా.
నూనె వేయలేదు, ఏం చిక్కుడు కానీ బాగా పట్టుకునేదానికి.
పోయి. చాలు.
ఏం చేస్తావు? పోయి. పోయి, ఒకసారి పోయి.
చాలు చాలు చాలు.
ఇక్కడ పోయి, ఇక్కడ పోయి. పోయాలిరా.
గిన్నె మూత పెట్టి.
కొత్తిమీర కట్టు సార్. కొత్తిమీర కట్టు.
మా ఊరి ఫ్రెండ్స్ వచ్చారు. మటన్ ఉడకదని కుక్కర్లో ఉడికిస్తున్నాం. రెడీ టు కుసినింగ్. జాతరకు వస్తున్నాయి వెహికల్స్, పోతున్నాయి వెహికల్స్. అవ్వ, మూత తీసేది కూడా తెలుస్తలేదు మమ్మీ.
అదే ఎందుకు? ఏ, ఎందుకు తెలియదురా? మసాలా.
మసాలా వేసినాక పొయ్యి మీద పెట్టు లేదా?
పెట్టన్నా కాసేపు.
ఆ పొయ్యి మీద పెట్టు. ఉడికిందా ఇంతకు మటన్?
Chicken mutton ready. కొత్తిమీర చికెన్లో కూడా ఉడుకుతుంది. Chicken mutton.
కనిపిస్తుంది.
హలో
ఆనియన్ పోయి.
మంచినీళ్ళు అటు పెట్టుకోరు. అటు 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 అటు. గివ్వే ఉన్నాయి నీళ్ళు మంచి. ఇంకో మంచిగా రే చాలు. అయినా ఓకే. కాదు, ఒకటి అన్నం వాళ్ళకి ఇది ఏం చేద్దాం మరి? నిన్నటిగానే ఇలా మస్తు అయింది. నిన్న ఇటువంటి గిన్నె పెట్టి
గిన్నె కాదు, నిన్న
ఇక్కడ అడిగి వచ్చేసరికి మెత్తవాడి.
సగం అప్పుడు కడిగినా, సగం ఇంటికాడ కడిగిన గట్లా. ఒకటి అంటే నువ్వు 10 అంటావు.
అది మోసం అయినా.
అప్పుడప్పుడు కడిగిన ఈ రెండు తీర్ల బియ్యం. ఇగో తే చింటూ. అరగంటినట్టు అయిందా? అప్పాలు కావన్నా?
నాకైతే chicken మన. ఓ చాలు చాలు.
ఆ? చాలా అంటాను, కొంచెం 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 ఎత్తా. దాన్ని పట్టు. బొక్కలు కూడా నవలవే, నెవులా నెవులా దగ్గర.
ఇటు పెట్టా లేకుంటే
పెట్టుడేం లేదు, ఎత్తాగు, అవసరం లేదు, వేసింది తిను.
ఇదే నేను వేసుకుంటుందా?
వా, మన వస్తాయి. పల్లె మటు.
ఇటు పట్టరా.
మీరు కొంచెం వండుకోరి.
చాలు సుబ్బయ్య.
ఒకటి.
వేసేయి.
ఇది మటన్ పీస్ గమ్ములు బొక్క నాకు అంతే. సరే. సూపర్ నాది. అది మళ్ళా కాదు, ఇది దొరికేదాన్ని అంత గాయ చేస్తాం.
ఇదా ఇదా ఇందులో ఏమున్నది సార్?
అదే.
ఏం లేదు, అట్టిదే ఇది.
కాదు, ఇంకోటి ఉన్నది చూడు.
ఇంకోటి ఏడున్నది?
వాడు ఒక దెబ్బ కొట్టాలంటే గట్టి కొట్టింది. ఇది మధ్యలో.
గిన్నెనా?
ఎట్టుందిరా? ముక్కలు అయితే పడుతున్నా కొన్ని. ఉప్పు పడుతుందా? ఆ?
మస్తు. ఏం మిషన్?
అరే, ఇంటికి పోయినాక పోతుంది రాదురా మళ్ళా.
రేపు రాదా? ఎందుకు నీకు ఇక బండి పోతే అవసరం లేదు.
అంత దూరం బండి మీద. అదే పులుసు పోతుంది, ఇట్లా ఇస్తారు. అది కూడా కాదు. అదే చేసుకొని వేసి చూపిస్తాను.
పెద్ద పెద్ద. ఏ మెల్ల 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 ఏ. మీ మెల్ల పోతుంది బండి.